ఎంత తినాలి, ఎప్పుడు తినాలి అనబడేటువంటి కూడా కృష్ణుడు చెప్పాడు. రజస్సు, తమస్సు, అలానే సత్వము అనబడేటువంటి మూడు గుణాలు ఉన్నాయా. వాటిని సాత్వికము అంటే వీటిని అంటారు. ఇడ్లీ తింటాం వేడివేడిగా ఉంటే, బాగా ఆకలి వేసింది అనుకోండి, వట్టి పిండినైనా నమలేటువంటి ఆహారం. ఆకలిగా ఉంటే బాగా ఆకలి వేస్తే పచ్చగడ్డైనా తింటారు అని చెబుతూ ఉంటుంది. కానీ వ్యక్తి ఉన్నటువంటి వాడు, విచక్షణా జ్ఞానం ఉండేటువంటి వాడు, శుచిగా ఉండేటువంటిది, రుచిని చూసేటువంటి వాడు మనిషి కాదు. శుచిని లాంటివి చాలా చల్లగా ఉంటూ ఉంటాయి, వేడిగా ఉంటాయి. కాఫీ లాంటివి, చాయ్ లాంటివి అవి తినకూడదు. అవి తింటే తామసమైనటువంటివిగా చెప్తూ ఉంటారు. బాగా కారంగా ఉండేటువంటి తినకూడదు, ఆవకాయ లాంటివి, అది రజస్సుకు సంబంధించినటువంటి. కొద్దిగా వేడిగా కొద్దిగా చల్లగా ఉండేటువంటిది, శుచిగా ఉండేటువంటిది, వండిన తరువాత 4 గంటల లోపు ఉండేటువంటి పదార్థాన్ని ఏదైనా తినవచ్చు అని చెబుతూ ఉంటారు. ఇలాగా అద్భుతమైనటువంటి 4 విధములైనటువంటి ఆహారముల గురించి చక్కగా రాశారు వారు. గీతాన్ని ఏదో ఉన్న భగవద్గీత అని దీనికే పేరు. అలాగే మనుషులందరికీ రుచిగా ఉండేటువంటి ఆహారాన్ని ఎలా తినాలో చెప్పినటువంటిది మనకి భగవద్గీత. ఈ అందమైన విషయాలు. ఈ భగవద్గీత చదువుకుంటే మనకి ఏం తెలియాలి అంటే, భగవద్గీత చదవటం గొప్ప కాదు, భగవద్గీత అర్థం చేసుకోవటం గొప్ప కాదు, ఆ చదివినటువంటి దాన్ని అర్థం చేసుకోవడం కూడా గొప్పది కాదు, ఆ ఆచరించడం అనబడేటువంటిది చాలా గొప్పది.